Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 23వ భాగం వినేద్దాం. మధ్యాహ్నమైంది. షూటింగ్ బ్రేక్ టైం అవడంతో రెస్ట్ రూమ్లో బెడ్ మీద కూర్చున్నాడు ఆర్కే. పల్లెటూరి వాతావరణం, పైగా ఎండలో షూటింగ్, దానికి తోడు ఫైట్ సీన్ ఏమో ఆర్కే ఫేస్ అంతా ఎండ దెబ్బకి ఎర్రగా కందిపోయింది. సార్ భోజనం అంటూ లోపలికొచ్చాడు మూర్తి. ఆర్కే టైం చూసుకుని అప్పుడే 2 అయిందా? ఆ రౌడీకి అసలు ఫోనే చేయలేదే, అది అసలు నైట్ నుంచి తిన్నదో లేదో అనుకుని ఆకలిగా లేదు మూర్తి అన్నాడు. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, తినండి సార్, మళ్ళీ నీరసం వస్తుంది అన్నాడు. తింటాను మూర్తి అంటూ ఫోన్ తీసుకుని సౌమ్యకి కాల్ చేశాడు. అప్పుడే హాస్పిటల్ నుంచి లంచ్ కోసం ఫ్లాట్కి వచ్చిన సౌమ్య ఆర్కే కాల్ చూడగానే ఆనందంగా లిఫ్ట్ చేసింది. చెప్పండి సార్ అన్నది. సౌమ్య ఎక్కడున్నావు? ఫ్లాట్కి వచ్చాను సార్. భాను భోజనం చేసిందా అన్నాడు. లేదు సార్, నైట్ నుంచి ఏమీ తినలేదు, ఈరోజంతా రూమ్లోనే ఉంది. అవునా, ప్లీజ్ ఎలా అయినా తనకి భోజనం తినిపించు అన్నాడు. ఓకే సార్, మీరు వర్రీ అవ్వకండి, నేను భోజనం తినిపిస్తాను అన్నది. నేను వీడియో కాల్ చేస్తాను, తను తినేంత వరకు చూపించు. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేసి భాను రూమ్కి వెళుతూ ఇంత మంచి ఆర్కే సార్ని ఇది ఎలా దూరం పెడుతుంది అనుకుని భాను అంటూ పిలిచింది. బెడ్ మీద కూర్చుని ఉన్న భాను చెప్పు అన్నది. ఆకలేస్తుంది, తిందాం రావే. వంట చేశాను, వెళ్ళి తినవే అన్నది. నువ్వు తినకపోతే నేను తినను, నైట్ నుంచి నీతో పాటుగా నాకు పస్తులు పెట్టావు, ప్లీజ్ రావే, చాలా ఆకలేస్తుంది అన్నది. నా గురించి నువ్వెందుకే కడుపు మార్చుకోవటం, తినచ్చు కదా, నువ్విప్పుడు తినకపోతే నా మీద ఒట్టే. భాను కోపంగా చూసి అందరూ నా మీద పెత్తనం చేసేవాళ్ళే అనుకుని, అయినా నా వల్ల ఇది ఆకలిగా ఉండడం ఎందుకు, ఎన్ని రోజులు తిండి తిప్పలు మానేసి ఉంటాను, ఈ బాధ కొన్ని రోజులే కదా అనుకుని పదా తిందాం అంటూ బయటికి నడిచింది. నువ్వు తింటూ ఉండవే, నేను కిచెన్ రూమ్కి వెళ్ళి చికెన్ కర్రీ వేడి చేసి వస్తాను అన్నది. లేదు, ఇద్దరం కలిసి తిందాం అన్నది. హా, కలిసి తిందాం, కాస్త చికెన్ తెచ్చుకొని ముందు భోజనం చెయ్యి నువ్వు అంటూ భోజనం వడ్డించు. ఫిష్ కర్రీ వేస్తుంటే నాకు ఈ కర్రీ వద్దే, చికెన్ తీసుకొనిరా. నువ్వు గొడవ పడింది ఆర్కే సార్తో కానీ ఫిష్తో కాదుగా, మూసుకొని తిను అంటూ సౌమ్య సీరియస్ అయ్యేసరికి భాను కామ్గా తినడం మొదలుపెట్టింది. కిచెన్ రూమ్కి వెళ్ళింది సౌమ్య. అప్పుడే ఆర్కే కాల్ రావడంతో లిఫ్ట్ చేసి భాను కనిపించేలా ఫోన్ అదునుగా పెట్టింది. భాను తినడం చూసిన ఆర్కే పెదవులపై నవ్వు. బాగా ఆకలిగా ఉందేమో, తిండి మీద ధ్యాస పెట్టింది భాను. సార్ ఇప్పుడు భోజనం పెట్టమంటారా? పెట్టుమూర్తి, నువ్వు భోజనం చేశావా అన్నాడు. హా సార్ చేశాను అంటూ ఆర్కే భోజనం పెట్టాడు. ఆర్కే తింటూ భానుని తదేకంగా చూస్తున్నాడు. పాపం చాలా గట్టిగా కొట్టాను దాన్ని, సారీ చెప్పాలి దీనికి. తింటున్న భానుకి పొలమారి వాటర్ తాగింది. సడన్గా ఆర్కే గుర్తుకు రావడంతో అసలు ఆ రాస్కల్ గాడు తిన్నాడా లేదా ఆ ఆలోచన రాగానే భాను ఫేస్ అంతా బాధగా అయిపోయింది. తింటున్న ఆర్కే ఏమైంది సడన్గా ఇది డల్ అయింది, నా కోసం ఆలోచిస్తుందా అనుకుని తన దగ్గరున్న మరో ఫోన్ తీసుకుని వెంటనే భాను కాల్ చేశాడు. ఏదో న్యూ నెంబర్ అనుకుని కామ్గా లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నది. ఇంకెవరే, నీ రాస్కల్ గాన్ని, తిన్నావా అన్నాడు. కోపంగా భాను ఫోన్ కట్ చేయబోతుంటే ఫోన్లో ఆమెను చూస్తున్న ఆర్కే ఫోన్ కట్ చేసావంటే పాతేస్తాను, మూసుకొని మాట్లాడు అన్నాడు. ఎందుకు ఫోన్ చేశావు?
పని బాటలేక మూసుకొని అందంగా మాట్లాడు. ఏ రాత్రి కట్టిన దెబ్బ సరిపోలేదా, ఇంకోటి ఇవ్వనా అన్నాడు. మౌనంగా ఉంది. తిన్నావా అన్నాడు. మౌనంగా ఉంది. ఓయ్ రౌడీ, నా పేరు భానుమతి, నేను రౌడీ అనే పిలుస్తాను అన్నాడు. ఎందుకు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అంటూ కోపంగా అరుస్తూ ఉంటే అంతలోనే ఆర్కే హస్కీగా, I hate you rowdy, నిజంగానే నువ్వు నాకు నచ్చలేదు, I miss you. నీ నడుం చుట్టూ చేతులు బిగించి నీ ఒడిలో పసిపాపలా పడుకోవాలని ఉంది. నైట్ నుంచి మనసు ఏం బాగలేదు, బాగా గుర్తొస్తున్నావు రౌడీ, ఒక్కసారి నా దగ్గరికి రాకూడదు. ఆ మాటకి భాను పెదవులపై నవ్వు, కంట్లో తడి రెండూ ఒకేసారి వచ్చాయి. వచ్చేవే బాబు, నీకు ముద్దు పెట్టిన దగ్గర నుంచి రాత్రులు అసలు నిద్ర పట్టడం చాటం లేదు. చూడండి, ఈ ఆర్కే ఇంకా మాట్లాడడం అవ్వలేదు. ఎందుకే నన్ను వద్దంటున్నావు? నన్ను పసివాని చేసి నీ ఇష్టం వచ్చినట్లు నాతో ఆడుకుంటున్నావు, నీకేమన్నా న్యాయంగా ఉందా? నైట్ ఆర్కే కొట్టిన దెబ్బ గుర్తుకొచ్చి, ఎవరు ఎవరితో ఆడుకుంటున్నారు ఆర్కే అన్నది. హేయ్ చుప్ రౌడీ, నన్ను మాట్లాడి, నీ వల్లే కాదే అలా రియాక్ట్ అయ్యాను, ఎందుకే మా బాబు ఏదో అనేసరికి నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు అన్నాడు. చూడు, ఎవరు నన్ను ఏమీ అనలేదు, నిజంగా నువ్వు నాకు వద్దు. షటప్, నువ్వు మధ్యలో మాట్లాడుకు, నాకు తెలుసు ఈ విషయం ఎలా తెలుసని మాత్రం అడక్కు. ఒక్కటి ఈ ఆర్కే అంతా నీ సొంతమేని, మధ్యలో మనల్ని ఎవరూ విడదీలేరు. నన్ను కాదని నువ్వు ఏమాత్రం పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఏం చేస్తావు, చంపేస్తావు అంతేనా అన్నది. చంపనే, ఏకంగా నీతో ఫస్ట్ నైట్ చేసుకుంటాను అన్నాడు. ఆర్కే మాటలకి పొలమారి పిచ్చి పిచ్చిగా ఉందా అన్నది. బాగా వచ్చి నా పిచ్చినంతా నీ ముద్దులతో పోగొట్టే రౌడీ అన్నాడు. భాను కోపంగా ఫోన్ వైపు చూసి, అనవసరంగా లిఫ్ట్ చేశాను, ఈ రాస్కల్ మాటలు వింటుంటే దగ్గర అయిపోతున్నాను. ఏడ్చావంటే నిజంగానే ఇంటికొచ్చి కొడతాను, జాగ్రత్త రౌడీ, ముందు నీ మైండ్లో ఉన్న పిచ్చి మాటలు డిలీట్ చేసేసి ఈ ఆర్కే మాత్రమే ఫిక్స్ చేసేయ్. షటాప్ అన్నది. Hey, I hate you rowdy, I miss you. తిను, తినటం మానేయకు, నీకోసమైనా తొందరగా వచ్చేస్తాను, రాగానే మనం పెళ్లి చేసుకుందాం రౌడీ అన్నాడు. మౌనంగా ఉంది. ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటే ఎలా, నేనేమైపోవాలి, కాస్త మాట్లాడు అన్నాడు. మళ్ళీ మౌనంగా ఉంది. రౌడీ, నీ మౌనంతో హార్ట్ని కిల్లి చేయకే బాబు, ఇప్పటికే నీ ప్రేమ కోసం ఈ కుర్రాడు అల్లాడిపోతున్నాడు. అతని మాటలకి మనసు కరిగిపోయి ఏడుస్తూ కాల్ కట్ చేసింది భాను. ఆర్కే హ్యాండ్ వాష్ చేసుకుని వీడియో కాల్ కట్ చేసి భాను కోసం తలుచుకుని, దూరంగా ఉంటే ఏడుస్తావు, దగ్గరగా ఉంటే కోపంతో నా చేత దెబ్బలు తింటావు, ఎలా వేగాలే నీతో అనుకుని ఆలోచిస్తున్నాడు. సార్, షూటింగ్ అయింది కదా, కాసేపు రెస్ట్ తీసుకోండి. లేదు మూర్తి, కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ పట్టుకొనిరా అన్నాడు. సరే సార్ అంటూ బయటికెళ్ళాడు మూర్తి. రూమ్ అంతా పర్సనల్గా చూశాడు ఆర్కే. గెస్ట్ హౌస్లా అసలు అనిపించడం లేదు తనకి. ఇలాంటి పల్లెటూరులో కూడా ఇంత అందమైన ఇల్లు ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆర్కే. రూమ్ తనకి బాగా నచ్చింది. Sir coffee. Thank you Murthy అంటూ తీసుకుని కర్టెన్స్ పక్కకి జరిగి పల్లెటూరి వాతావరణం చూశాడు. సాయంత్రం కావడంతో చల్లని గాలి వంటికి తాకుతూ ఆర్కే మనసుకి హాయిగా అనిపించింది. విండో నుంచి అన్నీ చూస్తున్నాడు ఆర్కే. పచ్చని పొలాలు, చెట్లు, గుడులు, చెరువు అన్నీ చూస్తూ కాఫీ సిప్ చేస్తున్నాడు. ఇంతలో జగదీష్ గారు ఫోన్ చేయడంతో చెప్పండి తాతయ్య అన్నాడు. షూటింగ్ అయిందా? హా అయింది. ఫ్రీగా ఉన్నావా? ఆర్కే నవ్వి, నేను ఎప్పుడు ఖాళీగా ఉంటాను, ఎప్పుడు బిజీగా ఉంటాను, నా షెడ్యూల్ అంతా నాకంటే ముందుగా మూర్తి నీకు చెప్తాడు కదా అన్నాడు. హా, ఈ ఆర్కే గురించి ఒక కనిపెడుతూ ఉండాలి, లేదంటే దాని వెనక వచ్చే సమస్యలు తీర్చడం అంటే మామూలు విషయం కాదుగా. సమస్యలా? సమస్యలు ఏంటి తాతయ్య? హీరోవి, పైగా అందగాడివి, నీ వెంట పడిన అమ్మాయి లిస్టు, నువ్వు రిజెక్ట్ చేసిన అమ్మాయి లిస్టు నాకు తెలీదనా? పైగా పల్లెటూరులో ఉన్నావు, చెప్పాలంటే అక్కడున్న అందరూ బాగా సినిమాలు చూస్తారు, నాకు తెలుసు. పొద్దుటి నుంచి గేట్ బయట జనం నీకోసం ఎదురు చూసే ఉంటారు, అవునా? ఏమీ తెలియట్లు మాట్లాడకు తాతయ్య, జనం రావటం, వాళ్ళకి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అన్నీ జరిగాయి, కానీ ముందు చెప్పు విషయం ఏంటి? నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో దాని గురించే చెప్పండి. మీ మాట కోసం ఎదురు చూస్తున్నాను. నాకు అత్తయ్య ఫ్యామిలీ ఫిక్స్ అన్నీ కావాలి. అలానే అత్తయ్య గురించి చెప్పండి. చెప్తాను, నీ ఫోన్ ఒకసారి చూడు. సరే అంటూ చెవికి బ్లూటూత్ పెట్టుకుని ఫోటోలు చూశాడు ఆర్కే. ఆమని అశోక్ ఇద్దరు కలిసి ఉన్న ఫోటో అది. అత్తయ్య మావయ్యనా అన్నాడు. అవును, మీ అత్తయ్య చాలా మంచిది. నిజం చెప్పాలంటే తనకేమీ తెలీదు, ఎవరు ఏం చెప్తే అదే నమ్మేస్తుంది. చిన్నపిల్ల మనస్తత్వం, అంతేకాదు కోపం ఎక్కువ, పైగా జాలి దయ అన్నీ ఎక్కువే. మీ నాన్న మాటని కాదని అశోక్ని పెళ్లి చేసుకుంది. మీ నాన్న తన స్నేహితుడైన దేవాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు, కానీ తన మాటని కాదని అశోక్ని పెళ్లి చేసుకుందని మీ నాన్న అత్తయ్యని దూరం పెట్టారు. ఆస్తి కూడా వద్దని, నా ఆస్తి అంతా అశోక్ అని తన ఇల్లుని విడిచి వెళ్ళిపోయింది. మీ నాన్నకి సాధారణంగానే కోపం ఎక్కువ. మీ అమ్మ ఎప్పుడు అయితే తన జీవితంలో పంచుకుందో అప్పటి నుంచి కొద్దిగా మారాడు, కానీ కోపం మాత్రం వదలలేకపోతున్నాడు. నాకు తెలుసు, నువ్వు పెళ్లి వద్దని షూటింగ్కి వెళ్ళావంటేనే నాకు అర్థమైంది మీ నాన్నతో పని అవ్వటం లేదని. అత్తయ్య దగ్గర నుంచి మ్యాటర్ సాల్వ్ చేయాలని నిర్ణయించుకునే వెళ్ళావు, అవునా? తన తాతయ్య మాటలకి నవ్వి అన్నాడు. ఒక్కటి అశోక్ అయితే తెలివి తక్కువ వాడైతే కాదు, చాలా తెలివైన వాడు, బుద్ధిమంతుడు, మంచోడు, చాలా మంచి మనిషి. నువ్వు ఎలా అత్తయ్యని పరిచయం చేసుకుంటావో అది నీ ఇష్టం, కానీ మీ మామయ్యతోనూ జాగ్రత్త, ఇట్టే కనిపెట్టేస్తాడు. సరే తాతయ్య, ఏదైనా అంతా మంచి జరుగుతుంది. కానీ ఆర్కే భాను గురించి నువ్వు అస్సలు దిగులు పడకు. మీ నాన్న పంతానికి పోయి నిన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అయినా ఆద్యాన్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తాడు, కానీ నేను జరగనివ్వను. కానీ ఎటు చూసినా ఆమెని అత్తయ్య పెళ్లి వద్దంటే ఎలా రియాక్ట్ అవుతుందో అదే నాకు అర్థం కావటం లేదు. తన ఆశపడింది కనుక తనకి దక్కకపోతే ఎంతటి దూరమైనా వెళ్తుంది యామిని అత్తయ్య. ఆమె గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ నాన్నకి జిరాక్స్. నువ్వు ఆద్యతో సౌమ్యంగా మాట్లాడి నీ విషయం చెప్పు. ఆద్య గురించి నీకు తెలుసు కదా, కనీసం తనైనా యామినితో ఏదో ఒకటి చెప్పి పెళ్లి ఆపేలా చేస్తుంది. నేను చెప్పాలని అనుకుంటున్నాను ఆద్యతో, కానీ ఉన్నాడు కదా ఆ కంత్రి వెధవ, ఒక్క క్షణం కూడా నా మనవరాల్ని వదిలిపెట్టడం లేదు.
అప్పటి వరకు తాతయ్య మాటలు సీరియస్గా వింటున్న ఆర్కేకి పెదవులపై చిరుమందహాసం, తన తాతయ్యకి ఎలా తెలిసిందన్న ఆశ్చర్యం రెండూ ఒకేసారి కలిగాయి. మీకు ఎలా అన్నాడు. మీ ఇద్దరి గురించి నాకు తెలీదా? మీ నాన్న ఆద్యతో పెళ్ళి అనగానే వాడి ఫేస్లో కోపం, పైగా మార్నింగ్ నేను రూమ్ నుంచి వస్తుంటే వాడు ఎక్కడికో బయటికి వెళ్తుంటే ఆద్యాని ఎదురురమని వేసిన వేషాలన్నీ చూస్తూనే ఉన్నాను. ఆర్కే నవ్వుకుని, వాడు మామూలుడు కాదుగా, ఎంతైనా జగదీష్ గారి మనవడు కదా, ఆ మాత్రం ఉంటుందిలే, పైకి కనపడవు కానీ ఇలాంటి విషయాలు ఎలా కనిపెడతావు తాతయ్య అన్నాడు. నీ తమ్ముడికి ఆత్రం ఎక్కువ కదరా, పిల్ల కనిపిస్తే చాలు వెనక ముందు అయితే చూసుకోడు కదా, పడక పడక ఉదయం నా కొంట్లోనే పడ్డాడు. ఆర్కే నవ్వి, అయినా అంత పొద్దున్నే వాడు ఎక్కడికి వెళ్ళాడు? వాడు రాగానే అడిగాను, వదిన దగ్గరికి వెళ్ళాను కాఫీ తాగడానికి అని చెప్పాడు. ఆర్కే ఆలోచిస్తూ, కొంపదీసి వీడు భానుతో నైట్ జరిగిన విషయం గురించి అయితే మాట్లాడలేదు కదా, ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లే తాతయ్య, వాడంత పొద్దున్నే భాను దగ్గరికి ఎందుకెళ్ళాడని. నా మనవరాలు ఒంటరిగా మీ నాన్నన్న మాటలు తలుచుకుని బాధపడుతుంది కదా, అందుకే వెళ్ళుంటాడు. ఈ విషయం నీకు అదరు చెప్పాడా? అవునరా, నా కొడుకు నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నాడు కదా. సరే అవన్నీ తర్వాత, నీకు చెప్పాల్సిందంతా చెప్పాను, ఏం చేస్తావు అంతా నీ ఇష్టం. అలానే ఇంకో ఫోటో పంపించాను, వాడు ఎవరో కాదు, భరత్, భాను తమ్ముడు. ఆర్కే ఫోన్ చూస్తూ హీరోలానే ఉన్నాడే అనుకుని, సరే తాతయ్య నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. అవును ఇంతకీ భాను వచ్చిందా అమ్మని చూడ్డానికి? లేదురా వస్తుందిలే జాగ్రత్త అంటూ కాల్ కట్ చేశారు జగదీష్. కోపంగా ఉంది కదా అందరి మీద, ఇంటికి వెళ్తుందో లేదో ఇది, అదరు ఉన్న చోట ఉండడు కదా, జాగ్రత్తగా ఉండమంటే సినిమా అంతా ఊరంతా చూసేలా చిందులు వేస్తున్నాడు వీడు. వీడికి అసలు నోటి దురద ఎక్కువ. నైట్ నాకు భాను మధ్యకి ఏం జరిగిందో తెలుసుకున్నాడు కదా, వదినికి క్లాస్ పీకటానికి వెళ్ళుంటాడు, వీడికి గురించి నాకు తెలీదా అనుకుని అదర్ని తలుచుకున్నాడు. వీడు చేసే పనులన్నీ అల్లరి పనులే అనుకుని నవ్వుకున్నాడు. మార్నింగ్ అయింది. గుడ్ మార్నింగ్ తాతయ్య. గుడ్ మార్నింగ్. ఏంటి ఇంత పొద్దున్నే లేచావు? అన్నయ్య లేడుగా అందుకే నైట్ అంతా నిద్రపోలేదు అంటూ పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. జగదీష్ నవ్వుకుని, పైకి అల్లరిగా కనిపిస్తావు గానీ వాడు లేకపోతే నువ్వు ఉండలేవు కదా అనుకుని, టైం 5 ఇంకా పడుకో కాసేపు అన్నాడు. లే తాతయ్య అసలు నిద్ర రావటం లేదు పైగా అంటూ ఆగిపోయి స్టెప్స్ వైపు చూశాడు అదరు. Dark green colour and light gold colour ఓనీ వేసుకుని జడలో పూలు పెట్టుకుని అందంగా రెడీ స్టెప్స్ దిగుతూ ఉంది ఆద్య. ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా చూస్తున్నాడు అదరు. ఈ పిల్ల మామూలుది కాదురా బాబు, ఈ అదరుగాడి హార్ట్ని కిల్ చేసి కంత్రిగా మార్చేస్తుంది. ఏంట్రా ఏం మాట్లాడుకుని అలా ఉన్నావు, ఏముంది నా వెనక అంటూ జగదీష్ గారు వెనక్కి తిరిగి ఆద్యని చూడగానే బంగారు బొమ్మలా ఉంది నా మనవరాలు అనుకుని తెగ మురిసిపోయారు. గుడ్ మార్నింగ్ తాతయ్య అంది. బంగారం చాలా అందంగా ఉన్నావురా, విదేశాల్లో ఉన్నా కూడా నువ్వు ఎంత లక్షణంగా ఉన్నావో అంటూ ఆద్యాన్ని పక్కన కూర్చోబెట్టుకుని, ఏంట్రా ఈరోజు ఇలా రెడీ అయ్యావు, నీ పుట్టినరోజా అన్నాడు. కాదు తాతయ్య, ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళే అలవాటుంది నాకు, అందుకే ఇలా రెడీ అయ్యాను.
పర్లేదు, ఈ అదరు భార్యకి ఈ మాత్రం ఉండాలి అనుకుని ఆమెని తదేకంగా రెప్పవేయటం మరిచి మరీ చూస్తున్నాడు అదరు. అయినా ఇంత పొద్దున్నే ఎందుకురా? పొద్దున్నే వెళ్తేనే కదా తాతయ్య బాగుంటుంది, గుడిలో కాసేపు కూర్చుని వస్తాను తాతయ్య అన్నది. ఒంటరిగా నువ్వెలా వెళ్తావు, చిన్న బావతో వెళ్ళు. ఆ మాటకి అదరు తనలోని తను నవ్వుకున్నాడు. నీలాంటి తాతయ్య ఉంటే చాలు నాకు, నాలాంటి చురుకైన కుర్రాడికి ఈ సైలెంట్ అమ్మాయికి వెంటనే సెట్ అయిపోతుంది అనుకుని ఆద్య వైపు చూసి కన్నుకొట్టాడు. రెండు కళ్ళు బయట పెట్టి మరీ భయంగా జగదీష్ గారి చేతిని గట్టిగా పట్టుకుంది. అదరు నవ్వుకుని, ఏంటి తాతయ్య నిన్న భాను అమ్మని చూడ్డానికి రాలేదు అంటూ తన కాల్ని ఆద్య కాలు మీద పెట్టి తన తాతయ్య వైపు చూశాడు. జగదీష్ ఆలోచిస్తూ, నేను అదేరా ఆలోచిస్తున్నాను, ఎందుకు రాలేదో. నిన్న సాయంత్రం ఆద్యాన్ని తీసుకుని వెళ్దాం అనుకున్నా కానీ నేను రావటమే నైట్ లేటుగా వచ్చాను. చూద్దాం, ఈరోజు కనుక రాకపోతే ఫ్లాట్కే వెళ్తాం. నేను అదే అనుకుంటున్నాను తాతయ్య అంటూ ఆద్య పాదంపై తన బొటవేలుతో రాస్తూ ఆద్య వైపు చూశాడు. కాస్త నాకు మా తాతయ్యకి కాఫీ ఇస్తారా ఆద్య గారు అంటూ ఆమె బొటన వేలుని పట్టుకున్నాడు. ఆదరు చేస్తున్న చేష్టలకి ఆద్యకి మాట రావడం లేదు. అదరు రెండు కనుబొమ్మలు పైకి లేపి, ఇస్తారా కాఫీ అంటూ తన బెదరు వైపు చూశాడు. గుడికి వెళ్ళాలి అంటుంది కదరా, గిరి ఉన్నాడుగా ఇస్తాడులే కాఫీ అన్నాడు. లేదు తాతయ్య, ఎందుకో తెలీదు, ఆద్య కాఫీ అయితే చాలా బాగా పెడుతుంది కదా. ఆద్య ఏం మాట్లాడాలో తెలియటం లేదు. అదరు చూపంతా తన మీదనే ఉంది. హా అవును బావా పెడతాను కాఫీ అంటూ తన కాల్ని వెనక్కి తీసుకోవడానికి ట్రై చేస్తుంటే అదరు అస్సలు వదలటం లేదు. ఏంటమ్మా కంగారుగా ఉన్నావు అన్నాడు. ఏం లేదు తాతయ్య, నేను ఇప్పుడే కాఫీ పెట్టి వస్తాను అంటూ కోపంగా అదరు వైపు చూసింది. జగదీష్ గారికి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నారు. కాల్ తీ బావా అన్నది. గొంతు సవరించుకుని చాలా హస్కీగా, తీయని అయినా ఇంత పొద్దున్నే ఏంటి నా మైండ్ అంతా చెడగొట్టేశావు ఈడియట్ అన్నాడు. నేను కాదు ఈడియట్, నువ్వే ఈడియట్ అనుకుని కోపంగా చూసి, కాల్ తీ లేదంటేనా ఏం చేస్తావు అంటూ మనోడు జగదీష్ గారు చూడకుండా ఆమె నడుం దగ్గర చేయి వేశాడు. చెప్పు ఏం చేస్తావు, చాలా మంచి పని చేసావు నాకు తాతయ్య మధ్యలో కూర్చొని అంటూ కన్నుకొట్టాడు. ప్లీజ్ బావా నీకు దండం పెడతాను అంతా అదరు చేతిని పట్టుకుని పక్కకి నెడుతుంటే అదరు తన తాతయ్య వైపు చూశాడు. ఫోన్లో చాలా సీరియస్గా మాట్లాడడం చూసి వెంటనే ఆద్య నడుం గిల్లి ఆమె చెవిలో, వస్తావు కదా కారులో, అప్పుడు చెప్తా నీ సంగతి. ఆద్య కోపంగా, పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నేనే నిన్ను అంటూ ఆగిపోయింది. అప్పటికే అదరు కళ్ళలో అంతులేని ప్రేమ ఆమెకి కనిపిస్తుంది. నువ్వు నిజంగానే మాయలోడి బావా, అసలు ఏమీ అర్థం కావు, ఇలానే నీ చేష్టలతో ఊపిరాడకుండా నన్ను చెయ్యి అంటూ కోపంగా కంటి నిండా నీళ్లతో కిచెన్ రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు అదరు. ఏం పిల్లవే బాబు, నువ్వు ఏడ్చి నన్ను ఏడిపిస్తున్నావు అనుకుంటున్నాడు.
సౌమ్య, కొంచెం ఈ బట్టలు ఆ బ్యాగ్లో సర్దే, నేను రూమ్ అంతా క్లీన్ చేస్తాను. సడన్గా ఏంటే బ్యాగ్ సర్దేస్తున్నా? వెళ్ళటానికి ఇంకా టైం ఉంది కదా. ఉంది, కానీ నాకు ఒక క్షణం కూడా ఇక్కడ ఉండాలని అనిపించడం లేదే. ప్లీజ్ పద, బయట కార్ రెడీగా ఉంది. కానీ సడన్గా వెళ్ళటం బాగోదే, కనీసం ఆర్కే సార్కైనా కాకపోయినా అదరు సార్కైనా చెప్పవే. చెప్తే నన్ను వెళ్ళనివ్వరు, నాకు తెలుసు అదరు గురించి. పద, గుడికెళ్ళి అటు నుంచి అటే మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. మరి సుహా ఆంటీ పరిస్థితి ఏంటే? కనీసం ఆంటీని చూడ్డానికి కూడా వెళ్ళవా? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు? నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు బాను. ఎందుకు ఆర్కే సార్ అంతగా చెప్పినా కూడా నువ్వు ఇలా నిర్ణయం తీసుకోవడం నాకు ఏమాత్రం నచ్చలేదే. నీకు నచ్చకపోతే నేనేం చేయను. నీకు ఇష్టం ఉంటే నాతో పాటు రా, లేదంటే నువ్వు ఈ ఫ్లాట్లోనే ఉండు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇంకా ఆపుతావా బాను నువ్వు నీ మాటలు? ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటున్నావు. మరి బయటున్న సెక్యూరిటీ ఇంకా సీతారాం బాబాయ్కి ఏం చెప్తావు? ఏం చెప్పాలో నాకు తెలుసు, ముందు పద అంటూ చున్నీ సరి చేసుకుని చేతిలోకి బ్యాగ్ తీసుకుని గడప దాటి అడుగు బయట పెట్టేంతలో చేతిలో ఉన్న ఫోన్ మోగడంతో బాను చూసి వెంటనే అలాగే బిగుసుకుపోయింది. స్క్రీన్ మీద ఆర్కే ఫోటో చూడగానే వెన్నులో వణుకు పుట్టింది బానుకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.